ఇంతగానో మీరు ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి, క్వశ్చన్ చేయాలి. మీరు ఇంకా ఇక్కడి నుంచి లేకపోవచ్చు.
5 నెలల నుంచి తిరుగుతున్నాం సార్, మానసిక క్షోభకి గురవుతున్నాం మేము. అది ఎవరికి పట్టట్లేదు అసలు. ఇప్పుడు వచ్చి రోడ్ల మీద ఉన్నారు, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అంటున్నారు. మేము చదువుకున్న వాళ్ళం, ఇక్కడ రోడ్ల మీద ఉంటే వాళ్ళకి కనబడతలేదా?
సార్ ఇది పబ్లిక్ ఏరియా అంటున్నారు సార్, మేము పబ్లిక్ కాదా సార్? మేము ఏమన్నా గవర్నమెంట్కి అపోజిట్గా కూడా చేయట్లేదు, శాంతియుతంగా మరి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
మేము తెలంగాణ బిడ్డలమే కదా సార్, తీవ్రవాదులం మేము కాదే కదా సార్. ఎందుకట్లా వెళ్ళండి వెళ్ళండి అని మాట్లాడుతున్నారు?
అదే
మాకు కూడా ఎక్కడైనా తిరిగే రైట్ ఉంది కదా సార్.
అదే ఒక గవర్నమెంట్ ప్లేస్లో ఆయన కూర్చుంటే మనం కూడా అక్కడికే పోతాం కదా.
అవును సార్, ఎవరు పట్టించుకున్నప్పుడు ఇక్కడికే వస్తాం, మరి రోడ్ల మీదనే తిరుగుతాం, ఎక్కడ తిరగమంటారు మరి?
ఈ ప్రైవేట్ వీళ్ళకి ప్రజావాణి పోతే అక్కడికి రారు, అక్కడికి రారు, ఇక్కడికి వస్తే ఈ పరిస్థితులు.
అదే కదా సార్,
ఇప్పుడు దరిదాపులో మీరు ఒక హాఫ్ కిలోమీటర్కి ఎక్కువ దూరం.
చదువుకుంటూ లైబ్రరీ హాల్లో కూర్చుని మేము రోడ్ల మీదకి వచ్చే గతి పట్టించింది ఎవరు సార్? వాళ్ళు కాదా
ఏం చెప్తారు సీఎంకి? ఏం చెప్తారు మెయిన్?
సార్? ఒకటే సార్, మా పరిష్కారం చేయండి సమస్యను, మా సమస్యను పరిష్కారం చేయండి సార్.
చేతులు జోడించి చెప్పండి అమ్మా, చేతులు జోడించి చెప్పండి.
మేము 1:2లోకి వచ్చినాం, ఇన్ని నెలల నుంచి సఫరింగ్ అవుతున్నాం సార్.
వెబ్ నోట్ రిలీజ్ చేయండి సార్.
మాకు వెబ్ నోట్ రిలీజ్ చేయండి సార్ అఫీషియల్గా, అదే మేము కోరుకునేది. మీకు వ్యతిరేకం అసలే కాదు సార్. మేము మీకు ఓట్లేసి, నేను కాంగ్రెస్ గవర్నమెంట్ ఓట్లేసి ఆయన గెలిపించుకున్నాం సార్, మాకు మంచి చేస్తాడు అనేసి. ఇప్పుడు ఇంత రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది సార్ మాకు?
ఇంతే
గత గవర్నమెంట్ ఏం చేయలేదనే కదా ఈయన తెచ్చుకున్నది, cm revanth reddy గారిని.
ఎట్లా చేస్తున్నాడు మరి?
అది
ఎట్లా చేస్తున్నాడు?
మేము 1:2లో కష్టపడి వచ్చినాం సార్. మేము కూడా మెరిట్ స్టూడెంట్లమే సార్. వాళ్ళకు ఇప్పుడు ప్రభుత్వమే తప్పు చేసింది సార్, ఫస్ట్ నుంచి చేసిన తప్పు ప్రభుత్వమే సార్. అది డిసెండింగ్ ఆర్డర్ ఫాలో అయితే మేము ఈ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి రాకపోతున్నాం. వాళ్ళు చేసిన తప్పుకి మేము ఇప్పుడు గురవుతున్నాం సార్. ఎంత సఫర్ అవుతున్నాం వాళ్ళు మా ఫ్యామిలీస్కి, మా పిల్లల్ని కూడా పట్టించుకోకుండా మేము రోడ్ల మీదకి వచ్చినాం సార్. మాకు 10th class 8th class పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళని వదిలేసి ఇక్కడికి వచ్చి పిల్లల్ని ఫ్యామిలీని చూసుకునే వాళ్ళని రోడ్ల మీదకి వచ్చినాం సార్.
సార్ మీకు గంట సేపు మీరు అక్కడ తీసుకున్నారు, దానికి లిమిట్ అయిపోయింది.
మేము తీవ్రవాదం కాదు కదా సార్, ఎందుకట్లా నెట్టేస్తున్నారు మమ్మల్ని?
మీరు ఎంత దానికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు
వాళ్ళు ఏడుస్తున్నారు సార్,
మేము
మీరు రెచ్చగొడుతున్నారు సార్.
వాళ్ళు ఏడుస్తున్నారు సార్.
మీరు వాళ్ళు రెచ్చగొట్టమంటే మీరు చేయండి, వాళ్ళు
రెచ్చగొట్టట్లేదు సార్, మాకు
వాళ్ళతో అనిపించండి,
మేము
మమ్మల్ని రెచ్చగొట్టట్లేదు, మమ్మల్ని రెచ్చగొట్టట్లేదు.
వాళ్ళతో అనిపించండి సార్. ప్రాబ్లం వాళ్ళు ఎత్తున్నారు.
మాకు మర్నింగ్ ఉంది, మాకు
మేడం మీరు నా మాట వినండి.
వాళ్ళు చూడండి, వాళ్ళు చూడండి.
మీ కాడ ఉండే ప్లేస్ కాదు మేడం అంటే లేదు సార్, అందరూ వచ్చి.